నవంబర్ ఇరవై ఒకటిన విడుదలైన కొత్త సినిమా Itlu Mee Yedava review ఇది. Trinadh Kathari హీరోగా, దర్శకుడిగా నటించిన ఈ చిత్రం కథ, నటీనటుల ప్రదర్శన, ప్లస్సులు, మైనస్సులు వంటి పూర్తి వివరాలను ఈ సమీక్షలో తెలుసుకుందాం. సినిమా ఎలా ఉందనేది ఇక్కడ చూడండి. ఈ రోజు బోలెడన్ని కొత్త సినిమాలు థియేటర్లలోకి వచ్చాయి. వాటిలో ఒకటి Itlu Mee Yedava. Trinadh Kathari హీరోగా నటిస్తూ స్వీయ దర్శకత్వం వహించిన చిత్రంలో Sahithi Avancha హీరోయిన్గా చేసింది. బళ్ళారి శంకర్ నిర్మాతగా వ్యవహరించారు. ఇంతకీ ఈ మూవీ ఎలా ఉంది ఏంటనేది రివ్యూలో చూద్దాం. కథేంటి? మచిలీపట్నంలో శ్రీను ఆరేళ్లుగా పీజీ చేస్తూ ఆవారాగా తిరుగుతుంటాడు. అదే కాలేజీలో చేరిన మనస్వినితో ప్రేమలో పడతాడు. కొన్నాళ్లపాటు తిరిగి ఆమె కూడా తన ప్రేమలో పడేలా చేస్తాడు. ఎప్పుడూ ఎదవలా తిరిగే కొడుకు బాగుపడుతున్నాడే అనుకుని మనస్విని ఇంటికి పెళ్లి సంబంధం మాట్లాడటానికి శ్రీను తండ్రి వెళ్తారు. ఇలాంటి ఎదవకు పిల్లనిస్తారా అని తిట్టి పంపేస్తారు. దీని గురించి మాట్లాడేందుకు శ్రీను మనస్విని ఇంటికి వెళ్ళగా ఓ చిన్న సంఘటన జరిగి శ్రీను తన ప్రియురాలి తండ్రితో నెలరోజులపాటు ఉండాల్సి వస్తుంది. ఇంతకీ ఏమైంది? శ్రీను చివరకు మంచోడు అనిపించుకున్నాడా, ఎదవ అనిపించుకున్నాడా అనేదే మిగతా స్టోరీ. ఎలా ఉందంటే, ఆవారాగా తిరిగే హీరో కాలేజీలో హీరోయిన్తో ప్రేమలో పడటం, అనుకోని పరిస్థితుల్లో హీరోయిన్ తండ్రితో హీరో ఓ ఛాలెంజ్లో పాల్గొనాల్సి రావడం, చివరకు ఏమైంది అనే కాన్సెప్ట్తో తెలుగులో చాలా సినిమాలు వచ్చాయి. ఇది కూడా అలాంటి ఓ మూవీనే. తొలి భాగమంతా routine love scenes, college scenes bore కొట్టిస్తాయి. కొన్ని కొన్ని సన్నివేశాలు అతికించినట్లు అనిపిస్తాయి. శ్రీను మనుల ప్రేమ ఇంట్లో తెలిసిన తర్వాత కాస్త ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఇంటర్వెల్కి ముప్పై రోజుల ఛాలెంజ్ అని పడుతుంది. అలా నెక్స్ట్ ఏం జరుగుతుంది అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ అంతా హీరో, హీరోయిన్ వాళ్ల నాన్న సీన్స్ ఎక్కువగా ఉంటాయి. నాన్న, బాయ్ ఫ్రెండ్ మధ్యలో నలిగిపోయేలా హీరోయిన్ సీన్స్ ఉంటాయి. Comedy okay okay. Pre climax కాస్త ఎమోషనల్గా ఉంటుంది. క్లైమాక్స్ మాత్రం కథని అప్పటివరకు చూపించిన దానికి కాస్త భిన్నంగా రాసుకున్నాడు. ఎలా చేశారు? హీరో కమ్ దర్శకుడు త్రినాథ్ బాగా చేశాడు. హీరోయిన్ సాహితీ క్యూట్గా బాగుంది. Goparaju Ramana, దేవీప్రసాద్ తండ్రి పాత్రల్లో ఆకట్టుకున్నారు. Tanikella Bharani అతిథి పాత్రలో అలా మెరిశారు. మిగిలిన నటీనటులు తమ పరిధి మేరకు న్యాయం చేశారు. టెక్నికల్ విషయాలకొస్తే సినిమాటోగ్రఫీ బాగుంది. ఆర్పీ పట్నాయక్ బ్యాక్గ్రౌండ్ పాత సినిమాల స్టైల్లో వినిపించింది. పాటలు వినడానికి ఓకే అనిపించాయి. నిర్మాణ విలువలు కూడా సినిమాకు తగ్గట్లు ఉన్నాయి. మొత్తంగా Itlu Mee Yedava రొటీన్ కథాంశంతో సాగిన రెండో భాగంలో కొంత ఆకట్టుకుంటుంది. Trinadh Kathari కృషి ప్రశంసనీయం. ఒకసారి చూడగలిగే సినిమా ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.